హాయ్ ఫ్రెండ్స్, Kathaamrutha lahariకి సుస్వాగతం. ఈరోజు సిజేరియన్ ఆఖరి ఎపిసోడు చెప్పబోతున్నాను. వినగానే లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేద్దాం. బాధతో మెలికలు తిరుగుతున్న నీలిమని చూడగానే అర్థమైంది అవి పురిటి నొప్పులేనని. గబగబా వచ్చి పక్కనే కూర్చొని, అమ్మాయి, ప్రతి ఆడమనిషికి ఈ కట్టం తప్పదు తల్లి, కూసింత ఓర్సుకో. ఆసుపత్రికి వెళ్ళగానే రూపమ్మ సిటికలో కాన్పు చేసి పండంటి బిడ్డను మీ చేతుల్లో పెడతాది అంటూ నడుం సవరించసాగింది. నీలిమ ఉలిక్కిపడి కళ్ళింత చేసి, వద్దు యాదమ్మ, ఆ రూపం చూస్తేనే భయమేస్తోంది అంటూ నిలువెల్లా వణికిపోతుంటే యాదమ్మ బుజ్జగింపుగా తలనిమురుతూ, రూపమ్మ కావలసిన మనిషే కదమ్మా, భయమెందుకు, మీకేం కాదు అని ధైర్యం చెప్తుండగా వినయ్ లోపలికొస్తూ ఆ మాటలు విని, my God, అయితే త్వరగా హాస్పిటల్కి వెళ్ళాలి అంటూ, అన్నీ సర్దేశావు కదా యాదమ్మ ఆదుర్దాగా అడిగాడు. వెంటనే నీలిమ యాదమ్మను బల్లిలా అతుక్కుపోయి, వద్దు వినయ్, నీకు దండం పెడతాను, నన్ను ఇక్కడే ఉండని అంటూ దీనంగా చేతులు జోడించింది. భీతహరిణ్లా బెదురుచూపులు చూస్తున్న భార్యను చూస్తుంటే వినయ్కి గుండె కలుక్కుమన్నా పైకి నవ్వుతూ, ఏంటి నీలు, గైనకాలజిస్ట్గా 3 ఏళ్లలో ఎన్ని డెలివరీస్ చేశావు, నీకు భయం ఏంటి? అయినా భయపడేందుకు ఇదేం జబ్బు కాదు. అదిగో రూప మాటల్లోనే వచ్చేసింది, పద అంటూ భుజాలు పట్టుకుని లేవదీయబోయాడు. నీలిమ భర్త చేతుల్ని పక్కకు నెట్టేసి, రాను, హాస్పిటల్కి వస్తే ఆ రూప ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళి నా ప్రాణాలు తీసేస్తుంది. యాదమ్మ అయితే చాలా మంచిది, అలా చెయ్యదు, అర్థం చేసుకో వినయ్ అంటూ పసిపిల్లల మారాం చేస్తూ అతడేదో నచ్చ చెప్పబోతుంటే తల అడ్డంగా ఊపి, ఇంకేం చెప్పొద్దు, ఇంకొక మాట మాట్లాడినా నా మీద ఒట్టే, ముందు ఆ రూపను వెళ్ళమని చెప్పు. బాధను పళ్ళ బిగువన భరిస్తూ చెవులు చిల్లులు పడేలా అరిచింది.
ఆ మొండితనం చూస్తుంటే మరీ బలవంతం చేస్తే ఒత్తిడి తట్టుకోలేక ఏమైపోతుందోనన్న భయం వినయ్కి వెన్నులో వణుకు పుట్టించింది. చేసేది లేక యాదమ్మకేసి నిస్సహాయంగా చూస్తూ, నీలు ఎంత చెప్పినా వినేలా లేదు యాదమ్మ, ఇక ఆ దేవుడి మీద భారం వేసి నీ చేతుల్లోనే పెడుతున్నాను. నా భార్య బిడ్డల్ని నాకు దక్కించు, నీకు పుణ్యం ఉంటుంది అంటూ చేతులు పట్టుకుని ప్రాధేయపడ్డాడు. యాదమ్మ ఒక్క క్షణం నమ్మలేనట్టు చూసి, ఏంది బాబు మీరు అనేది? నీలమ్మ ఎంతమందికో పురుళ్ళు పోసే పెద్ద డాక్టర్, అటువంటి తల్లికి మోటు వైద్యం చేసే నాటుమంత్రసాన్ని నేను కాన్పు చేయడం ఏంటి? వదిలేయ్యా, అరూపమ్మనే ఇలా చేయమని చెప్పండి, నేను పక్కనే ఉండి అమ్మకి ధైర్యం చెబుతూ ఉంటా అని సలహా ఇచ్చింది. వినయ్ అనుమానంగా తలూపి హాల్లో వెయిట్ చేస్తున్న రూప దగ్గరికి వచ్చి ఎలాగోలా కన్విన్స్ చేసి ఇంట్లోనే డెలివరీ చేసేలా ఒప్పించాడు. కానీ నీలిమ ఆమె రూమ్లో అడుగుపెట్టగానే దయ్యాన్ని చూసినట్టు బెదిరిపోయి, రూపా ప్లీజ్ నన్ను ముట్టుకోవద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో, వెళ్ళకపోయావో నేనేం చేస్తానో నాకే తెలియదు అంటూ పిచ్చిదానిలా కేకలేయడంతో రూప హడలిపోయి బయటికి పరుగు తీసింది. వినయ్ వెంటనే భార్యను సముదాయిస్తున్న యాదమ్మ ముందు చేతులు జోడించి, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇంకా మనం ఇలాగే ఆలోచిస్తూ కూర్చుంటే పరిస్థితి చేయిదాటిపోతుందేమో, నువ్వే ఏదో ఒకటి చేసి ఈ గండం గట్టెక్కించి యాదమ్మ, కాదనకు ప్లీజ్ అనేసి మరో మాటకు అవకాశం ఇవ్వకుండా బయటకు వచ్చేశాడు. హాల్లో నిలబడి అతడి మాటలు విన్న Roopa, this is too much Vinay, తనంటే ఫ్రస్ట్రేషన్లో ఏదేదో మాట్లాడేసేస్తుంది, ఓకే, కానీ నీకేమైంది? ఒక డాక్టర్ అయ్యుండి ఏవో నాలుగు మాటలు చెప్పిందని ఆ నాటు మంత్రసాన్ని గుడ్డిగా నమ్మేసి రెండు నిండు ప్రాణాల్ని రిస్క్లో పెడుతున్నావు. ఈ మాత్రం దానికి ఇంత రాత్రి వేళ నన్నెందుకు రమ్మన్నట్టు విసుగ్గా అంది. వినయ్ ఆమెకేసి జాలిగా చూశాడు. సారీ రూపా, ఈ టైంలో కూడా నీలు ఇలా బిహేవ్ చేస్తుందని నేను అస్సలు ఊహించలేదు. నువ్వే చూసావు కదా, తన్ని కన్విన్స్ చేసేందుకు ఎంత ట్రై చేశానో, మరీ ఫోర్స్ చేస్తే ఎలా రియాక్ట్ అవుతుందోనన్న భయం. ఈ సిచ్యుయేషన్లో నాకు ఇంతకన్నా వేరే ఆప్షన్ లేదు. నువ్వు ఇదేం మనసులో పెట్టుకోకుండా డెలివరీ అయ్యే వరకు ఇక్కడే ఉండి యాదమ్మకు అవసరమైన సజెషన్స్ ఇస్తే నాకు సగం టెన్షన్ తగ్గుతుంది. నాకు ఈ ఒక్క సాయం చెయ్యి ప్లీజ్. అతడి మొహంలో భయం, ఆందోళన గమనించిన రూప it's okay అంటూ వెనక్కి తగ్గింది.
ఇంతలో యాదమ్మ గుమ్మంలోకి వచ్చి, నొప్పులు ఎక్కువైనాయి బాబు, ఉడుకు నీళ్ళల్లో కూసింత నెయ్యేసి తాగిస్తే కడుపు కాస్త తేలికవుతుంది. నీలమ్మ నన్ను ఈడ నుంచి కదలనీయట్లేదు మొహమాటంగా చెప్పింది. వినయ్ హడావిడిగా లేవబోతుంటే రూప మొహం చిట్లించి, సర్లే ఎలాగూ మీ డాక్టర్ గారికి అసిస్టెంట్గా ఉండమన్నావు కదా, నేనే తెస్తాను నిష్ఠూరంగా అంటూ కిచెన్లోకి దారితీసింది. రూప ఇగో బాగా హర్ట్ అయిందని వినయ్కి అర్థమైంది. కానీ బదులు చెప్పలేని పరిస్థితి. మధ్య మధ్య రూప ఉండబట్టలేక చాటు నుంచి నీలిమ కండిషన్ గమనిస్తూ, ఇన్నేళ్ల చదువులో డెలివరీ ఇలా కూడా చేయొచ్చని నాకు అస్సలు తెలియలేదు బాబోయ్, ఈ ప్రాసెస్ చూస్తుంటేనే భయం వేస్తోంది అంటూ ఏవేవో కామెంట్స్ చేస్తుంటే వినయ్ గుండె దడదడలాడింది. గంట తర్వాత రూప మరోసారి వెళ్ళొచ్చి, వినయ్, యాదమ్మ బేబీ కరెక్ట్ పొజిషన్లో లేదు, డెలివరీ కష్టమయ్యేలా ఉందని చెబుతోంది. చూద్దామంటే మీ ఆవిడ నన్ను ఆ ఛాయలకే రానివ్వడం లేదు. నిన్ను భయపెట్టాలని కాదు కానీ కండిషన్ క్రిటికల్గానే అనిపిస్తోంది. రిస్క్ తీసుకోకుండా సిజేరియన్ చేయడమే బెటర్. నువ్వేమో నిమ్మకు నీరెత్తినట్లున్నావు. ఇంకా మనం ఇలాగే చేతులు ముడుచుకు కూర్చుంటే ఏదైనా జరగరాని జరిగితే? ఈసారి రూపమాటల్లో కోపం కన్నా భయమే ఎక్కువ ధ్వనించడం చూసి వినయ్ ఆమె భుజం తట్టి, నాకు ఆ దేవుడి మీద, యాదమ్మ అనుభవం, అంకిత భావం మీద పరిపూర్ణ విశ్వాసం ఉంది రూప, నువ్వేం టెన్షన్ పడకు, నీలుకేం కాదు అంటూ ధైర్యం చెప్పాడు. రూప ఇంకేం మాట్లాడలేకపోయింది. పైకి అలా అన్నాడే కానీ నీలిమ బాధతో విలవిల్లాడుతూ పెట్టే కేకలు ఊపిరి సలపనివ్వక ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే వినయ్కి క్షణం ఒక యుగంలా అనిపించసాగింది. గంట తరువాత కేరుమన్న బిడ్డ ఏడుపు వినిపించి ఆ క్షణం గుండెల నిండా ఊపిరి పీల్చుకున్నాడు. రూప ఒక్క పరుగున వెళ్ళి వెంటనే తిరిగొచ్చి, కంగ్రాట్స్ వినయ్, నీ నమ్మకమే గెలిచింది, ఆడపిల్ల పుట్టింది, ఎంత ముద్దుగా ఉందో తెలుసా సంబరంగా చెప్పింది. Thanks Roopa, thank you very much. పట్టలేని ఆనందంతో వినయ్ గొంతు ఆర్ద్రమైంది. నాకు కాదు thanks చెప్పాల్సింది, లోపలికెళ్ళి ఆ యాదమ్మకు చెప్పు నవ్వుతూ అంది.
క్షేమంగా బయటపడ్డ నీలిమని, ముద్దులొలికే బేబీని చూడగానే వినయ్ ఆనందంతో చెమ్మగిలిన కళ్ళను తుడుచుకుంటూ, యాదమ్మ, నీలుని ఎలా మామూలు మనిషిని చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో దేవతలు ఆదుకోవడమే కాక ఈరోజు నా భార్య బిడ్డల్ని క్షేమంగా నాకు అందించావు. నీ మేలు జన్మలో మర్చిపోలేను. నీలు నీ దగ్గర వసూలు చేసిన ఫీజు ఎలా సర్దుబాటు చేసుకున్నావో నాకంతా చెప్పింది. ఉడతాభక్తిగా నువ్వు పోగొట్టుకున్న గొలుసు మళ్ళీ నీ మెళ్ళో వేస్తేనే మా ఇద్దరికీ మనశ్శాంతి అభిమానంగా అన్నాడు. యాదమ్మ నవ్వుతూ, నాకేమొద్దు బాబు, పురుడు పోసిన ప్రతి ఆడపిల్లను నా బిడ్డనుకున్నానే కానీ ఎవ్వుళ్ళ కాడ పైసా కూడా తీసుకుని ఎరగను. కాన్పు చేసినాక కడుపు సలవ చీర పెడితే పుట్టిన బిడ్డ నూరేళ్ళు చల్లంగా ఉంటుంది, అది అండి చాలు అంది. ఆమె పెదాలపై కదలాడుతున్న స్వచ్ఛమైన చిరునవ్వును రూప సంభ్రమంగా చూస్తూ, యాదమ్మ, కడుపులో బిడ్డ అడ్డం తిరిగినా ఇంత ఉడుపుగా నార్మల్ డెలివరీ చేశావంటే really you are great. Yadamma, నీ అనుభవం ముందు నా డిగ్రీ ఏపాటిదని నాకు ఇప్పుడు అనిపిస్తోంది. నీ గురించి తెలియక నాటు మంత్రసాని అంటూ చులకనగా మాట్లాడినందుకు సారీ. నేను నీలు నీ నుంచి చాలా నేర్చుకోవాలి మెచ్చుకోలుగా అంది. నిజమే రూపా, చదువుల కన్నా అనుభవాలు నేర్పే పాఠాలు గొప్పవి. డిగ్రీలు బతుకు తెరువును చూపిస్తాయేమో కానీ మానవత్వం, మంచితనం మాత్రం జన్మ సంస్కారమే. అది యాదమ్మను చూశాకనే నాకు తెలిసింది. ఈ మాటలు వినయ్ గుండె లోతుల్లోంచి వెలువడ్డాయి. తన మనసులోని మాటల్ని పైకి వ్యక్తం చేస్తున్న భర్తను కళ్ళతోనే అభినందిస్తున్న నీలిమ పెదవుల మీద చిరుదరహాసం లాస్యం చేసింది. విన్నారు కదా, మరో మంచి మినీ ధారావాహికతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సెలవు.